అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మసాలా వంకాయ అండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఇవి మా చెట్టుకు కాసిన కాయలేనండి. వంకాయలు తీసుకున్నాను. అంటే కొంచెమే చేస్తున్నానండి ఈరోజు. ఒక 6 కాయలు తీసుకున్నాను ఇందులోవి ఏరి. తర్వాత మసాలాకి పల్లీలు, ధనియాలు, పుట్నాల పప్పు, జీలకర్ర ఇవి మసాలాకి ప్రిపేర్ చేస్తున్నానండి. కారానికి మామూలుగానే వేసుకోవచ్చు. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఈ మసాలా చాలా బాగుంటుందండి దీనిలో ఫ్రై చేస్తే. ఫ్రై చేసిన తర్వాత దీన్ని పౌడర్గా చేసుకోవాలి. మిక్సీ వేసుకుని ఇలా సన్న మంట మీద చేస్తే చక్కగా బాగా ఏగుతాయండి. ఇలా ఫ్రై చేయటం వల్ల మసాలా పచ్చివాసన ఉండదండి. ఈ పల్లీలు, కొబ్బరి ముక్క కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకే వేసానండి. ఎండు కొబ్బరి కూడా వేసినా కూడా గ్రేవీ బాగా వస్తుంది ఈ కర్రీకి. ఇలా చేసిన వాటిని మిక్సీ వేసుకోవాలండి. ఈ మిక్సీ వేసుకునేటప్పుడు ఈ పౌడర్ అయిన తర్వాత దీనికి ఒక ఉల్లిపాయ కూడా తీసుకోవాలండి. మసాలాలోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు, ధనియాలు, జీలకర్ర పొడి అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం, ఈ ఉల్లిపాయ కూడా వేసి తగినంత సాల్ట్ వేసుకోవాలండి దీనిలో. తర్వాత మనం ఎండుమిర్చి ఏమీ వేయలేదు కదా, పచ్చిమిర్చి కానీ. ఇప్పుడు తగినంత కారం ఈ మసాలాలో వేస్తే మొత్తం కూడా కలిసిపోతుందండి. తర్వాత ఈ వంకాయల్ని ఇలా 4 చీలికలుగా చేసుకోవాలండి. చేసిన మసాలా దీనిలో పెట్టుకోవటానికి ఇలా కాయల్ని 4 చీలికలుగా, అంటే ఎక్కువ చేయట్లేదండి, ఒక 6 కాయలు చేస్తున్నాను. బాబు నేనే కదా. ఈ పప్పు చారు, పప్పు అలాంటివి చేసినప్పుడు కూడా ఈ మసాలా కొంచెం సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీ, రోటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మసాలాని కూరుకోవాలి. ఇలా చేతితోటి కట్ చేసి పెట్టుకున్న తర్వాత మొత్తం కూడా ఇవి అంటే మనకి ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెమే చేస్తున్నాను. వీడియోకి పనికొస్తుంది, ఈరోజు బాబు లంచ్ బాక్స్లో కూడా పనికొస్తుందని చేస్తున్నాను. కొంచెం గ్రేవీ కూడా ఉంటుంది కదా కలుపుకోవటానికి. ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉండాలి కదా అని చెప్పి ఈరోజు మసాలా వంకాయ చేస్తున్నానండి.
ఇలా మొత్తం కూడా కూరుకోవాలి. వంకాయతో చాలా రెసిపీస్ చేయొచ్చండి. మసాలా వంకాయ పచ్చడి, పులుసు, శనగపప్పు, చాలా రకాలుగా చేసుకోవచ్చండి వంకాయని, గుత్తి వంకాయలాగా కూడా. ఇప్పుడు ఇది మసాలా వంకాయ చేస్తున్నానండి. పక్కన పిల్లలు బాగా డిస్టర్బెన్స్గా ఉందండి, అరుపులు అవి వేస్తున్నారు. కొంచెం వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే సౌండ్స్ వస్తున్నాయి. ఇలా మొత్తం కూడా మసాలా పెట్టి ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు బాబుకి లంచ్ బాక్స్లో చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇలా మనకంటే ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువ చేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్ కూడా మరీ ఎక్కువేం పట్టదండి, ఒక సరిపడా వేసుకున్నాను. దీన్ని రెండు వైపులా కూడా తిప్పుకోవాలండి ఫ్రై చేసేటప్పుడు. మనం మసాలా వంకాయ చేసేటప్పుడు కొంచెం వెడల్పు పాన్ వేసుకుంటే బాగుంటుందండి. పాన్లో అయితే చక్కగా కలుపుకోవటానికి బాగుంటుంది. ఇరుగ్గా ఉంటే కనుక అవి మెత్తగా అయిపోతాయండి. కొంచెం ఖాళీగా ఉన్న దానిలో చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. వంకాయ వంకాయగానే తీసేయచ్చు, లేదంటే కనుక మెత్తగా అయిపోతే అది కనిపించదు, గ్రేవీ లాగా అయిపోతుందండి. ఇలా అయిన తర్వాత రెండు వైపులా కూడా అయిన తర్వాత మిగిలిన మసాలాని కొంచెం వాటర్ కలిపి మొత్తం కూడా గ్రేవీ తయారు చేసుకోవాలండి దీనిలో వేసి. అప్పుడు వంకాయ కూడా మెత్తగా అవుతుంది. ఇది మసాలా కూడా ఫ్లేవర్ బాగా పడుతుందండి. ఇలా మొత్తం తిప్పిన తర్వాత ఇప్పుడు ముందుగా మిగిలిన దానిలో కొంచెం వాటర్ కలపాలండి. కలిపి మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం పోసుకోవచ్చు. ఇవైతే సరిపోతాయండి. తర్వాత కొంచెం మసాలా, గరం మసాలా వేసుకోవాలి. ఇందులో లవంగాలు, చెక్క అవి వేసాం కదా. ఇలా అయిన తర్వాత మసాలా చల్లినాక ఒక కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అయిపోయింది మసాలా వంకాయ. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి మీరు కూడా చేసుకుని కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. నేను చేసే వీడియోస్ గురించి కామెంట్స్లో పెడితే ఇంకా ఏమైనా చేయాలన్నా కూడా చేస్తానండి వీడియోస్. అయిపోయిందండి మసాలా వంకాయ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.